హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ అండి. ఈరోజు శరన్నవరాత్రుల్లో రెండో రోజు కదండి. చక్కగా ఉదయాన్నే మా మేడ్ వెళ్ళాక ఇలా ఇంటి ముందు ముగ్గులు పెట్టుకుని ఆ అమ్మవారికి పూజించుకుందామని చెప్పి మా ఇంట్లో పూసిన రెండు పుష్పాలు, గ్రామదేవత మావుళ్ళమ్మ తల్లి అని చెప్పాను కదండి, ఆ అమ్మవారికి చక్కగా ఆ పుష్పాలు సమర్పించుకుని ఎంతో భక్తి శ్రద్ధలతో దీపారాధన చేసుకుని, అలాగే రెండు స్తోత్రాలు చదువుకుని నా పూజ ముగించుకుని చక్కగా చెప్పాను కదండి. ఈరోజు ఏం చేద్దామని ఆలోచించుకుంటుంటే నిన్నటి రోజు గ్యాస్ కాటన్ క్లాత్ తోటి నేను చిన్న చిన్న ఫ్లవర్స్ చేసి అమ్మవారిని డెకరేషన్ చేశాను కదండి. అవి కాకుండా మళ్ళీ పెద్ద ఫ్లవర్స్ చేద్దామని చెప్పి అవి ఎలా ప్రిపేర్ చేశానో, చక్కగా వాటిని ఫ్లవర్ వాజ్లో ఎలా అలంకరించానో మీకు చూపిస్తానండి. ఇలాగ మనం ఏదో ఒక హాబీని దినచర్యగా పెట్టుకుంటే చక్కగా మనం టైం పాస్ అయిపోతుందండి. లేడీస్కి ఇంతకంటే మంచి ఆలోచనలు వస్తే అవి ఎంత బాగా మనం ఓన్ చేసుకోవచ్చో మీరే చూడండి. చక్కగా ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టాక నాకు ఎంత బాగా టైం పాస్ అయిపోతుందనండి. అసలు ఎవరి గురించి ఆలోచించడం కానీ, అలాగ నేను ఎప్పుడైనా సరే ఏదైనా చెయ్యాలంటే ఎంతో ఇష్టంగా చేస్తానండి. ఈ విధంగా నేను గ్యాస్ కాటన్ క్లాత్ తోటి పెద్ద ఫ్లవర్స్ ఎలా చేశానో మీకు చూపిస్తాను. అమ్మవారికి చక్కగా ఆ గ్రామదేవత మావుళ్ళమ్మ తల్లికి ఇలాగా పుష్పాన్ని సమర్పించుకుని, అలాగే కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామిని కూడా కొలుచుకుని, ఎప్పుడు నా మా ఇంటి విలవెల్పండి వెంకటేశ్వర స్వామి, ఆ స్వామిని ఎప్పుడు నేను భక్తి శ్రద్ధలతో కొలుస్తానండి. అలాగే చూడండి, చల్లని చూపుల చల్లని తల్లి మావుళ్ళమ్మ తల్లి, ఆ తల్లి కరుణా కటాక్షాలు మన వెంట ఎప్పుడూ ఉంటాయని భావిస్తూ ఆ తల్లికి నమస్కరించుకుని చక్కగా దీపధూప నైవేద్యాలు పెట్టుకుని నేను పూ పూజ ముగించుకుని మీకు గ్యాస్ కాటన్ క్లాత్ తోటి నేను తయారు చేసిన ఫ్లవర్స్ చూడండి ఎంత అందంగా వచ్చినాయో. వీటిని మీరు కూడా తయారు చేసుకుని మీ ఇంట్లో అలంకరించుకుని మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో ఈ వీడియో కనుక ఈ ఫ్లవర్స్ కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. నేను కొత్తగా ఛానల్ పెట్టడం వలన మీకు అస్తమానం లైక్, షేర్, కామెంట్ చేయమని చెప్తున్నానండి, ఏమీ అనుకోవద్దు.
చూడండి, గ్లాస్ gas cotton cloth తోటి తయారు చేసిన ఈ ఫ్లవర్స్ మీకు కూడా నేను చిన్న చిన్న ఫ్లవర్స్ చేసి వాల్ హ్యాంగింగ్ చేశానండి. అది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీకు చూపిస్తాను. ఇప్పుడు మీటర్ క్లాత్ తోటి నాలుగే నాలుగు ఫ్లవర్స్ చేసుకుంటే ఇంతంత పెద్ద ఫ్లవర్స్ వస్తాయండి. ఇలాగా మనం ఓన్గా తయారు చేసుకుని చక్కగా మా ఇంట్లో ఒక గాజు బౌల్ ఉంటే దాంట్లో చేర్చి మీకు చూపిస్తున్నాను ఇలా అలంకరించుకుని. మీకు నచ్చిందండి? నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. చూడండి ఫ్లవర్స్ ఎంత అందంగా వచ్చినాయో. అవి తయారు చేసే విధానం కూడా మీకు నేను చూపిస్తాను. ముందు వీడియోలో మీకు చిన్న ఫ్లవర్స్ చేసి అమ్మవారి డెకరేషన్ చేసుకోవడం చూపించాను. అలాగే చిన్న ఫ్లవర్స్తో నేను వాల్ హ్యాంగింగ్ కూడా తయారు చేశాను. అది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఏ విధంగా మనం తయారు చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇగోండి, వాల్ హ్యాంగింగ్ అన్నాను కదండి, దాన్ని ఈ విధంగా హాల్లో అలంకరించాను. చక్కగా హాల్లో ఇలా అలంకరించడం వలన ఇంటికే కళ వచ్చినట్టు అనిపించిందండి. డైనింగ్ టేబుల్ మీద గాజు ఫ్లవర్ వేజ్ పెట్టి నేను తయారు చేసిన పువ్వుల్ని చక్కగా అందులో అమర్చాను. చూడండి, ఇలా మీటర్ క్లాత్ తీసుకుని ముందుగా మనం దానిని ఒక నాలుగైదు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఆ కట్ చేసుకున్న క్లాత్ని మళ్ళీ మధ్యకి మడిచి చక్కగా నేను ముందు వీడియోలో చిన్న ఫ్లవర్స్ చేయడం కొంచెం క్లియర్గా చూపించాను, అది కూడా చూడండి మీరు. అలాగే ఆ క్లాత్ని రెండుగా మడిచి చక్కగా మొగ్గలాగా కొద్దిగా ఫోల్డ్ చేసుకుని కొంచెం కొంచెం క్లాత్ కలుపుకుంటూ ఉంటే చూడండి ఎంతో అందమైన ఈ రోజ్ ఫ్లవర్ తయారైపోతుందండి. దానికి సపోర్ట్గా మనం దాన్ని చే ఏలుతో పట్టుకుని చక్కగా మనం సేమ్ కలర్ రబ్బర్ బ్యాండ్ వేసేసుకుంటే పువ్వులా వచ్చేస్తుంది. దానికి సపోర్ట్గా మనం కాడలాగా ఎలా చేసుకోవాలంటే ఒక పేపర్ని చక్కగా ఫోల్డ్ చేసుకుని సన్నగా వచ్చేటట్టు చేసుకోవాలి కాడలాగా. దానికి మనం చక్కగా మన దగ్గర ఉన్న గ్రీన్ వూల్తో, నా దగ్గర గ్రీన్ కలర్ వూల్ వూలు ఉంటే దాన్ని చక్కగా దానికి నేను చుట్టుకుని కాడలా రెడీ చేశాను. ఇదిగోండి ఈ క్లాత్. ఈ క్లాత్ని చక్కగా ముందుగా మనం ఐదు భాగాలుగా కట్ చేసుకుని దాన్ని ఫోల్డ్ చేసి ఇదిగోండి ఈ విధంగా పేపర్ని చక్కగా కాడలా చుట్టుకుని దానికి వూల్ థ్రెడ్ని చక్కగా చుట్టుకుంటే మనకి కాడలా తయారైపోతుందండి.
పేపర్తో చేసిన కాడలు కాకుండా ఇలాగ పేపర్తో చేసిన కాడలకి మనం ఊలుతో ఇలా చుట్టుకుంటే చక్కగా గ్రీన్ గ్రీన్ కలర్లో కాడలా వచ్చి క్లాత్తో ఇలా ఫ్లవర్ చూడండి ఎంత బాగుందో. చక్కగా ఇలా అన్నీ తయారు చేసుకుని నేను ఫ్లవర్ వాజులో అమర్చానండి. మీకు నచ్చిందండి? నచ్చితే నాకు చెప్పండి. ఇలా చక్కగా మీరు కూడా మీ దగ్గర ఉన్న క్లాత్ తోటి ఈ ఫ్లవర్స్ తయారు చేసుకుని మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇలా ఓన్గా మనం తయారు చేసుకున్న ఫ్లవర్స్తో ఇంటిని అలంకరించుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందోనండి. మళ్ళీ ఒక్కసారి మీకు వివరంగా చూపించడం కోసమని చూడండి. మనం క్లాత్ని చక్కగా మీటర్ క్లాత్ని ఐదు భాగాలుగా చేసుకుని ఆ భాగాన్ని మధ్య మళ్ళీ చక్కగా ఫోల్డ్ చేయాలండి. ఫోల్డ్ చేసి మనం మొదట కొద్దిగా మొగ్గలా వచ్చేటట్టు నాలుగైదు ఫోల్డ్స్ చేసి అప్పుడు మనం మిగిలిన క్లాత్ని కలుపుకుంటూ రావాలి. కలుపుకుంటూ వస్తే అప్పుడు మనకి రోజ్ పెటలు ఎంత అందంగా తయారైపోతుంది. అలా వేళ్ళతో పట్టుకుని కొద్ది కొద్దిగా క్లాత్ని కలుపుకుంటూ వస్తే మనకి ఫ్లవర్లాగా ఫామ్ అయిపోతుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో ఫ్లవరు. మీరు కూడా తయారు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ విధంగా వచ్చిన ఫ్లవర్ని చక్కగా ఇలా మన దగ్గర ఉన్న బ్యాండ్ తోటి బ్యాండ్ని చక్కగా ఇలా వేసేసుకుంటే మనకి ఫ్లవర్ చక్కగా ఫామ్ అయిపోతుంది. దానికి మనం పేపర్ని చక్కగా కడలా చేసి చూడండి, పేపర్ని చక్కగా ఫోల్డ్ చేసుకుని సన్న ఫోల్డింగ్లు చేసి కాడలా వచ్చేటట్టు చేసుకుని ఆ ఫ్లవర్లో ఏర్పాటు చేసుకోవాలి. అలా పేపర్ మరీ అలా కనబడుతుంటే బాగోలేదని చెప్పి నేను ఊలుతో చక్కగా గ్రీన్ కలర్ ఊలుతో దాన్ని కాడలాగా తయారు చేసి చక్కగా ఫ్లవర్ వేజ్లో అమర్చానండి. మీకు నచ్చినాయండి? నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. చూడండి అందమైన ఈ రోజెస్ ఇలా తయారైతే చక్కగా మనం ఫ్లవర్ వేజ్లో పెట్టుకుని మనం ఇష్టం వచ్చిన ప్లేస్లో పెట్టుకుంటే చాలా చక్కగా అందంగా ఉంటుందండి.